హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్ రెసిపీ వచ్చేసి హల్వా బూరెలు. ఏదైనా పండగ వస్తే చాలు ఏదో ఒక స్వీట్ చేయకుండా ఉండలేం. చూడండి క్రిస్పీగా ఏ విధంగా ఉన్నాయో. ఈ రాఖీ పండగకి ఈ విధంగా చేసి పెట్టండి, ఇంటిల్లి పాలిట హ్యాపీగా తినేస్తారు. ముందుగా మరి అది ఎలా చేయాలో చూసేద్దాం. ఒక బౌల్లోకి నేను ఈ చిన్న కప్పుతో ఒక కప్పు మినప్పప్పు తీసుకుంటున్నాను. ఇదే కప్పుతో అరకప్పు నేను బియ్యాన్ని తీసుకున్నాను. వీటిని శుభ్రంగా ఒకసారి కడిగి ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. చూడండి, పప్పు నానిపోయింది. ఒక 10 నిమిషాలు నానబెడితే చాలు. ఈ విధంగా నానిన తర్వాత ఇప్పుడు మిక్సీ వేసుకోవాలి. ఈ పప్పు అంతా ఈ విధంగా చూసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి, మరి జారుగా కూడా ఉండద్దు. చూడండి, ఈ విధంగా పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మిశ్రమాన్ని మనం ఒక బౌల్లో వేసుకొని చేత్తోనే ఈ విధంగా కొద్దిసేపు కలుపుతూ ఉండాలి. ఒక 5 నిమిషాలు ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక అర్ధ గంట పక్కనుంచాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరే కడాయి పెట్టుకొని అందులో 2 కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఏ కప్పుతో మనం పప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల నీళ్లు పోసుకొని అందులో కొద్దిగా ఇలాంచి పొడి వేసుకొని ఒక టేబుల్ స్పూను నెయ్యి కూడా వేసుకోవాలి. చిటికేడు సాల్ట్ కూడా అందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చూడండి, వాటర్ ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులో ఉప్మా రవ్వ వేస్తూ ఈ విధంగా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండాలి. అరకప్పు చక్కెర తీసుకున్నాను. ఒక కప్పు ఉప్మా రవ్వకి అరకప్పు చక్కెర తీసుకున్నాను. ఈ విధంగా కలుపుతూ ఉండాలి. చక్కెర వేసాం కాబట్టి ఉప్మా రవ్వ లూజ్ అవుతుంది. ఈ విధంగా కలుపుతూ ముద్ద అయ్యేలాగున ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ విధంగా కలుపుకొని మనము చేత్తోనే ఈ విధంగా ఒకసారి కలిపి చిన్న చిన్న లడ్డూలాగా చేసుకోవాలి. ఉప్మా రవ్వ చల్లారిపోతుంది కదా, ఏం కాదు. ఈ విధంగా చిన్న చిన్న లడ్డూలాగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న లడ్డూలాగా చేసుకొని అన్నీ ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మూత తీసి చూస్తే చూడండి, చిన్న చిన్న బబుల్స్ కూడా వచ్చాయి. పిండి గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ పోసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులో చిటికెడు సోడా ఉప్పుని కూడా వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, బ్యాటర్ మనకి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు వేరే కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడి అయిందో లేదో చూసుకోవడానికి కొద్దిగా పిండి వేసుకుంటే చూడండి పైకి తేలుతుంది. ఇప్పుడు ఈ లడ్డూలని ఈ పిండిలో వేసుకొని ఈ విధంగా డిప్ చేసుకొని మనము ఆయిల్లో వేసుకోవాలి. ఆలు బజ్జీ ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా ఈ పూర్ణం బయటికి కనబడకుండా ఈ పిండితో ఇదంతా ఈ విధంగా చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేస్తున్నప్పుడు కొంతమందికి పర్ఫెక్ట్గా షేప్ రాదు, అయినా పర్వాలేదు, టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, మంచి కలర్ వచ్చేదాకా ఈ విధంగా ఫ్రై చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే.
మిగిలిన ఈ పిండి అంతా ఈ లడ్డూలని ఈ విధంగా చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అంతే, అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే హల్వా బూరెలు రెడీ అయిపోయాయి. మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.